సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటాయ సాక్ష్యమనగా కనిన విని సంగతులను తెలుపుటాయ సాక్ష్యమిచ్చే సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. దిక్కు దశయులేని నన్ను దేవుడెంతో కనికరించి దిక్కు దశయులేని నన్ను దేవుడెంతో కనికరి మక్కువతో నాకు నేట్లు మన శాంతినిచ్చినాడు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైన దళితు పల్లెటూళ్ళ జను రక్షణ భారము నా పైన గలదు. పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా స్వామి భవ సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. బోధ చేయలేను వాదములకు బోన నాకదేల బోధ చేయలేను వా ములకు బోన నాకదేల నాదుడేసు ప్రభుని గూర్చి నాకు తెలుసు నంత వరకు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. పాపులకును మిత్రుడంచు ప్రాణమొసగి లేచనంచు పాపులకును మిత్రుడంచు ప్రాణము లేచనంచు పాపము క్షమించుడంచు ప్రభును విశ్వసించుడనుచు పాపము క్షమించుడనుచు ప్రభును విశ్వసించుడంచు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. చోరులైన జారులైన చారులైన ఎవ్వరైన చోరులైన జారులైన చారులైన ఎవ్వరైన ఘోర పాపులైన క్రీస్తు కూర్మితో రక్షించున ఘోర పాపులైన క్రీస్తు కూర్మితో రక్షించునంచు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. పరమా పరమమత దూషణములేల పరహసించి పలుకుటేల పరమత దూషణము లపరహరించి పలుకుటేల ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడను ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా. ఎల్లకాలమూరకుండ కుండ నేలయాత్మ శాంతి లేక ఎల్లకాలమూరకుండ నేలయాత్మ శాంతి లేక తల్లడిల్లు వారలకును తండ్రి కుమారాత్మ పేర సాక్షి.